హాయ్, ఈరోజు నేను తయారు చేసే ఐటెం బొరుగుల ఉప్మా, అంటే ఉగ్గాని అంటారు. కడప సైడ్ ఎక్కువ చేస్తారు, మేము అప్పుడప్పుడు చేసుకుంటాం. బొరుగులు ఇలా నీళ్ళల్లో వేసి పిండుకోవాలి, ఎక్కువసేపు నానకూడదు. పిండి పెట్టుకొని తయారు చేసే విధానం చూపిస్తాను. బొరుగుల పిండివి పల్లీలు వేపి పెట్టుకున్నాను. పోపు దినుసులు, పసుపు, ఉల్లిపాయలు, పచ్చెనపప్పు, మినపప్పు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు. బాండీ పెట్టుకొని స్టవ్ వెలిగించుకున్న ఆయిల్ వేసుకుంటున్నాను. పోపు దినుసులు వేసాను. వేయించి పచ్చెనపప్పు, మినపప్పు వేసుకున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసాను. మీకు సరిపడా పచ్చిమిర్చి వేసుకోండి కారానికి తగ్గట్టు. కరివేపాకు వేసాను, కొంచెం పసుపు వేసాను. ఇవి ఈ బొరుగులు పిండి పెట్టుకున్నాను కదా, ఇవి ఆ పోపు అంతా కలిసేలాగా కలనెత్తుకోవాలి కిందకి పైకి. కొంచెం సాల్టు, బొరుగుల్లో కొంచెం సాల్ట్ ఉండిద్ది, ఎక్కువ వేసుకోకూడదు. ఇది పల్లీలు పౌడర్ చేసుకున్నాను మిక్సీ వేసి. ఈ బొరుగులు ఉప్మాలో కల్లా టేస్ట్ యాడ్ అయ్యేది ఈ పల్లీల పౌడర్ చల్లుకుంటేనే. అది కాకుండా కొంచెం కారం కావాలంటే తాలింపు కారం అయినా చల్లుకోవచ్చు మనము. ఒక టూ మినిట్స్ మగ్గితే ఉగ్గాని రెడీ అయింది. ఈ బొరుగులతో తినడం వల్ల వెయిట్ లాస్, బాగా వెయిట్ గెయిన్ అయ్యే వాళ్ళందరికీ ఇలాంటివి తినడం వల్ల వెయిట్ లాస్ కూడా ఉపయోగపడుతుందంట. ట్రై చేయండి. వేడి వేడి ఉగ్గాని సూపర్గా వచ్చింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.